హలో ఫుడ్డీస్, ఎలా ఉన్నారు? ఇవాళ నాకు ఈవినింగ్ అయ్యేసరికి ఏమైనా స్పైసీగా తినాలని తినాలనిపించింది అనమాట. సో ఇంట్లో మిర్చి బజ్జీ ఉంటే అవి మిర్చీలు వేసుకుందామని చెప్పి తీసాను. ఇప్పుడైతే మనం శనగపిండి తీసుకుని కొంచెం సాల్ట్, ఇంకా వంట సోడా, కొంచెం పసుపు, ఇంకా మనం తగినంత కారం వేసుకుని బాగా మిక్స్ చేయాలన్నమాట. ఇందులో ఒక టిప్ ఏంటంటే మనం పిండి అనేది అంత పలుచగా కలుపుకోకూడదు, కొంచెం తిక్కుగానే కలుపుకోవాలి. ఎందుకంటే మిర్చికి పిండి అంటుకోదు పలుచగా కలుపుకుంటే. అందుకే మనం మందంగా కలుపుకుంటే ఆ పిండి అనేది మిర్చికి బాగా అంటుకుంటుంది అనమాట. మనకి బజ్జీలు అనేవి చాలా స్మూత్గా, స్పైసీగా, క్రిస్పీగా అయితే వస్తాయి. మనం ఈ పిండిని అయితే ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఉండలు అనేవి లేకపోతే బజ్జీలు చాలా స్మూత్గా అయితే వస్తాయి. ఇప్పుడు మనం బాండలు పెట్టుకుని ఆయిల్ పోసుకుని ఆయిల్ బాగా హీట్ అయిందో లేదో చెక్ చేసుకుని ఫస్ట్ అయితే కొంచెం పిండి అయితే వేసుకోండి. ఆయిల్ హీట్ అయిందో లేదో అయితే మీకు తెలుస్తుంది అనమాట. ఇప్పుడైతే ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత బజ్జీలు అయితే వేసుకోండి. అంత రెడ్ కాదు, అంత తెల్లగా కాదు, కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు బజ్జీలు వేయించుకొని తీసేయండి అనమాట. అప్పుడు చాలా బాగుంటాయి బజ్జీలు అనేవి టేస్ట్. మీకైతే మిర్చి అయితే స్పైసీగా లేకపోతే మనం పిండి కలుపుతాం కదా, అప్పుడే కొంచెం దాంట్లో అయితే కారం వేసుకోండి, అప్పుడు మీకు స్పైసీనెస్ అనేది వస్తుందన్నమాట.
ఇలా
నేనైతే రెండు వాయిలు అయితే కాల్చుకున్నాను. నాకైతే చాలా బాగా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ టైం నాకు బజ్జీలు ఇంత పర్ఫెక్ట్గా రావడం. నేను ఇంతకుముందు టూ త్రీ టైమ్స్ చేశాను అనమాట. అప్పుడు ఇంతగా అస్సలు రాలేదు. ఇప్పుడైతే బయట షాప్లో ఎలా వస్తాయో అలా అయితే వచ్చాయన్నమాట. చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చాయి, అంతే టేస్ట్ కూడా ఉంది.
ఇంకెందుకు
ఆలస్యం, మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకొని తినేయండి షాప్ లాంటి మన ఇంట్లో బజ్జీలు. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను మరి. ఆరోగ్యంగా ఉండండి, అందంగా ఉండండి. Bye bye, take care.
మీకు నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.